అయితే మనకు నిన్న ఆదిలాబాద్లో జరిగినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క భారీ బహిరంగ సభకు కొన్ని వందల మందితో డప్పు బాజా భజంత్రులతో, అదేవిధంగా కటౌట్లతో మన రాజేష్ బాబు గారి యొక్క అభిమానులు, అదేవిధంగా రాజేష్ బాబు గారి యొక్క ఫ్యాన్స్ అందరూ ఆడ ఇగో పెద్ద మొత్తంలో ఈ విధంగా డప్పులు వాయిస్తూ బాజా భజంత్రులతో ఆడ సభా ప్రాంగణానికి చేరుకున్నారన్నమాట. దాదాపు రెండు నుంచి ఐదు వందల మంది అక్కడ ఈ సభా ప్రాంగణానికి మన రాజేష్ బాబు గారి యొక్క అభిమానులు ఈ విధంగా ర్యాలీ రూపంలో వెళ్ళి అక్కడ ఆ నరేంద్ర మోడీ గారి యొక్క సభా ప్రాంగణాన్ని చేరుకుని నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి మాటలను వినడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన ముధోల్ నియోజకవర్గం నుంచి వెలిసినటువంటి ఒక ధృవతార రాజేష్ బాబు గారు కాబట్టి, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కలుపుకొని పోయే వ్యక్తి కాబట్టి, అదేవిధంగా ఇప్పటి వరకు ముధోల్ నియోజకవర్గం నుంచి ఎంపీ టికెట్ ఎవరికి కూడా రాలేదు కాబట్టి ఈసారి ఎంపీ టికెట్ రాజేష్ బాబుకు రావాలని అక్కడ ఉన్నటువంటి అభిమానులందరూ అక్కడ కోరుతూ ఈ సభా ప్రాంగణానికి ఈ విధంగా నృత్యాలు చేస్తూ డప్పులు వాయిస్తూ వెళ్ళడం జరిగిందన్నమాట. అదేవిధంగా అధిష్టానం కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాజేష్ బాబుకే ఎంపీ టికెట్ ఇవ్వాలని అక్కడ అభిమానులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా రాజేష్ బాబుకి ఒకవేళ ఇక్కడ నుంచి ఎంపీ టికెట్ ఇచ్చినట్టయితే మేము భుజాల మీద ఆ బాధ్యతలను వేసుకొని ఖచ్చితంగా ఎంపీగా గెలిపించి ఇక్కడ నుంచి పార్లమెంటుకు పంపించే బాధ్యత మాదని అక్కడ ఉన్నటువంటి అభిమానులందరూ కోరడం జరిగిందన్నమాట. అదేవిధంగా అధిష్టానం కూడా సానుకూలంగా ఉన్నట్టు అక్కడ ఉన్నటువంటి వర్గాలు చెప్తున్నారన్నమాట. రాబోయే కాలంలో ఇప్పుడు దాదాపు రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ఈ ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయని అన్నప్పటి నుండి ఎక్కడ చూసినా ఒక జాతర రూపంలాగా రాజేష్ బాబు అక్కడ ఆ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. మొన్న విజయ సంకల్ప యాత్ర కూడా దాదాపు ఐదు వందల మంది కార్యకర్తలతో ప్రతి ఊరు ఊరు వాడవాడ గల్లి గల్లి మొత్తం తిరుక్కుంటా జిల్లా వ్యాప్తంగా ప్రజా సంకల్ప యాత్రను కూడా విజయవంతం చేయడంలో తన వంతు బాధ్యత నిర్వహించినందుకు గాను, అదేవిధంగా రాబోయే కాలంలో కూడా పార్టీ ఎలాంటి బాధ్యత ఇచ్చినా కూడా తన భుజాల మీద తీసుకొని మోసేందుకు సిద్ధమైనటువంటి నాయకుడు, ప్రతి ఒక్కరికి ఆప్యాయతగా పలకరించే నాయకుడు, ప్రతి ఒక్కరితోటి అను అనురాగంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరి పట్ల దయా జాలి కరుణతో, అదేవిధంగా పేదల పట్ల నిస్వార్థంగా పనిచేసే నాయకుడిగా ఉన్నటువంటి మా రాజేష్ బాబు గారికి ఖచ్చితంగా ఎంపీ టికెట్ ఇవ్వాలని అక్కడ చాలామంది వందల మంది కోరుతున్నారు అన్నమాట.